ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. సో హీరోయిన్ల దుస్తులపై శివాజీ చేసిన కామెంట్స్కి నా అన్వేష్ అనే ఒక ప్రపంచయాత్రికుడిగా చెప్పుకున్నటువంటి వ్యక్తి స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు. సో ఒకవేళ శివాజీకి ఇచ్చినా లేకపోతే అనసూయకి ఇచ్చినా ఓకే, కానీ ఇక్కడ మ్యాటర్ మొత్తం కంప్లీట్గా డిబేట్ అయిపోయింది. ప్రవచనకర్త గరికపాటి గారికి ఆయన టెస్టికల్స్ కోసేస్తానని, లేదంటే సీతాదేవి ద్రౌపది దేవి అప్పుడు మరి టీషర్ట్లు వేసుకుంటే వాళ్ళ మీద అత్యాచారాలు జరిగినావా అని ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ని గెలికే ప్రయత్నం చేశాడు. మాట్లాడదాం, మనతో పాటు జూమ్ కాల్ ఆడారు ప్రముఖ సామాజికవేత్త and senior journalist Priya Chowdary గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, అసలు ఎలా చూడొచ్చు అంటారు? అంటే తాగి మాట్లాడా లేకపోతే మతి ఉండే మాట్లాడా నా అన్వేష్?
ఏమండి, నేను ఒక విషయం అడుగుతాను. తాగి మాట్లాడా? మాట్లాడుతున్నారు. తాగిన తర్వాత వాడు భోజనమే చేస్తాడా? ఇంకేమన్నా చేస్తాడా? భోజనమే చేస్తాడా? వేరే పదార్థం ఏమన్నా తింటాడా అండి బాత్రూంలోకెళ్ళి? అన్నమే తింటాడుగా?
భోజనం.
ఆ! మరి అక్కడ ఉన్న జ్ఞానము తాగి మాట్లాడితే ఇలాంటివి మాట్లాడతారా?
అంటే ఎవరన్నా బేసిక్గా కొంచెం ఎక్స్ట్రీమ్ అయ్యారంటే తాగి మాట్లాడారు అంటారు కదా.
ఇలాంటివన్నీ ఏంటంటే ఒళ్ళు హ్మ్.
సో మనోడు కూడా ఏమన్నా తాగి మాట్లాడాడు.
ధైర్యం అదే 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 అంటున్నానండి. ఇవి మాట్లాడొద్దసలు. తాగి మాట్లాడాడా? తాగకుండా మాట్లాడినా ఒక మనిషిలాగా మాట్లాడాడా లేదా?
ఎగ్జాక్ట్లీ.
అది మాట్లాడదాం. ఇప్పుడు ఇతగాడ ఒక మేధావా? లేకపోతే ఒక సంఘ సంస్కర్త? లేకపోతే ఏమని? ఏమి లేదు. ఒక ఆవారా. ఆవారాగాడు గాలి తిరుగులు తిరిగేవాడు. నన్ను ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈరోజు మాట్లాడుతున్నా నేను. ఒక గాలి తిరుగులు తిరిగేవాడు మాట్లాడినటువంటి గాలి మాటలు. అయితే ఇట్లాంటి గాలి వెధవల్ని ఇంకా భుజానేసుకొని మన జనాలు ఇంకా వాడిని సబ్స్క్రైబ్ చేసుకొని పోషిస్తున్నారు చూసారా? అందుకు ఏమనాలో ఇలాంటి వాళ్ళని ఏమనాలో అనేది అర్థం కాదు. అంటే ఈ దేశాన్ని ఇంకెంత ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. హ్మ్. అంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు తాగి మాట్లాడా, తాగకుండా మాట్లాడాడా అంటే బలిసి మాట్లాడాడు. ఇది వాస్తవం. ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడాడు. ఇది వాస్తవం. కన్ను మిన్ను కాన రాకుండా కామాంధుడులాగా మాట్లాడాడు. ఇది వాస్తవం. కామాంధుడులాగా ఎందుకు మాట్లాడానంటే, నాకు మార్నింగ్ నుంచి కొంతమంది కొన్ని ఫోన్ కాల్స్, వాడు మాట్లాడిన ఫోన్ కాల్స్ పంపించినారు. అలాగే వాడు అమ్మాయిలతోటి ఉండి ఆ పిక్స్ ఏవైతే థంబ్‌నెయిల్స్ పెట్టినవన్నీ పెట్టాడు. వాడు ఎక్కడ చూసినా ఆడపిల్లల్ని చాలా దాన్నేమంటారు అనంటే ఒక అబ్యూజింగ్ వెర్షన్‌లోనే వాడు థంబ్‌నెయిల్స్ పెట్టినా, లేకపోతే వాడు అమ్మాయిల్ని చూపించినా కూడా అలాగే చూపించి, వాడు సొమ్ము చేసుకున్నటువంటి ఒక మగ వ్యభిచారి వాడు.
వాడి గురించి మనం మాట్లాడేది ఏంటండి? నేను నిజం చెప్తున్నా, అసలు ఈ టాపిక్ అసలు నాకు మాట్లాడదలుచుకోలేదు, నేను మాట్లాడలేదు. కానీ చాలా మంది నన్ను రిక్వెస్ట్ చేశారు, మేడం దయచేసి మాట్లాడండి మాట్లాడండి అని అంటే నేను ముందుకొచ్చా.
లేదు, మీలాంటి వాళ్ళు మాట్లాడాలి. మాట్లాడితేనే కనీసంలో కనీసం
మాకు ఆహా లేదు లేదు, మాకు మాట్లాడము శాఖ దాటిపోయింది మనోజ్. వాడు కనపడితే మాత్రము తొక్కి నారదీయడం ఒకటే మిగిలింది, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఇక ఎట్లా ఉందంటే ఒక 1 వీక్ నుంచి నేను చూస్తున్నాను కదా, అరే ఒక విషయం ఎక్కడ మొదలైంది, ఎక్కడ డిస్కషన్స్కి వెళ్ళిందండి? ఒక మంచి చర్చ, ఎక్కడ చర్చ? ఆడవాళ్ళు దుస్తులు వేసుకొని వస్తున్నారు, మగవాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అరే మగవాళ్ళని ఎలా సంస్కారంలో పెట్టాలి, అసలు ఇలాంటి వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, అది ఒక టాపిక్ అయితే, మేమేమన్నా చేస్తాం, మా దేశ సంస్కృతి మాకు అవసరం లేదు, మా ఇష్టము మా ఒళ్ళు అని బరి తెగించి మాట్లాడేటటువంటి జాతి ఒకవైపు. అరే వీళ్ళు ఇద్దరినీ కలిపి ఎలా సంస్కరించాలి, అరే వీళ్ళిద్దరిని ఎలా గైడ్ చేయాలి అనేటటువంటిది అందరం మర్చిపోయి ఏం మాట్లాడుతున్నాం? అటు పోతే శివాజీని వాదిస్తారా, ఇటు పోతే వీళ్ళని వాదిస్తారా, ఏంటేంటో ఏంటేంటో ఎక్కడికెక్కడికో.
మేడం ఇక్కడ ఒక చిన్న ప్రశ్న నాది ఏంటంటే, శివాజీ 10th fail అయ్యాడు, ఇంటర్ ఫెయిల్ అయ్యాడు అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. మరి ఒకవేళ నిజంగా నా అన్వేష్ అంత పిహెచ్డీలు పట్టాలు తీసుకొని ఉంటే దేవాలయాల మీద ఉండే బొమ్మలు కావచ్చు, వాటిలో కామం కనిపిస్తుందనే మాటలు కావచ్చు, లేకపోతే గరికపాటి గారిని ఉద్దేశించి ఆ మాటలు కావచ్చు, ఈ దేవతను ఉద్దేశించి ఇలాంటి మాటలు మాట్లాడేవాడా నిజంగా చదువుకుని ఉంటే?
ఇప్పుడు శివాజీ గారు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అడిగినవి ఈ వెధవ, వీడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముందండి నాకు అర్థం కాక అడుగుతాను. ఉన్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వీడు ఆయన 10th class fail అయితే ఈయన సర్టిఫికెట్లు కొనుక్కొచ్చుకున్నాడా చెప్పండి? ఆయన 10th class fail అయ్యి నటువంటి వ్యక్తి అలా మాట్లాడాడు, అంత ఇదిగా మాట్లాడాడు, అలాంటి అబ్యూజ్డ్ లాంగ్వేజ్ వాడాడు అనేది వీడు మాట్లాడుతున్నాడు. మరి వీడు వాడిన లాంగ్వేజ్ ఏంటండి? వీడి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటండి? నిజంగానే వీడు క్వాలిఫై, వీళ్ళందరూ ఏంటి అని అంటే వీళ్ళందరూ లిటరసీలు అండి, అంటే చదువుకున్న వాళ్ళు తప్ప జ్ఞానం లేదు వీళ్ళకి. They are not educated. ఎడ్యుకేషన్కి లిటరసీకి చాలా తేడా ఉంది. దాన్ని ముందు దాన్ని తెలుసుకుంటే ఈ వెధవలో వీడు ఇట్ట దేశాలు పట్టుకుని పోడు, దేశంలోనే ఉండి దేశానికి ఉపయోగపడే ఏదన్నా పని ఏదన్నా చేస్తాడు వాడు. వాడిది ఒక అడుక్కు తినే బతుకు. ఆ బ్రతుకులో ఏంటంటే ఎప్పటికప్పుడు ఏంటనంటే వాడు చొక్కాలు మార్చినట్టుగా ఆడపిల్లల్ని మారుస్తూ ఉంటాడు. అలాగే శివాజీ గారు మాట్లాడిన దాన్ని బట్టి వాడికి తగిలింది వాడే. అసలు నాకు అర్థం కాకడితే శివాజీ గారు మాట్లాడింది ఒక విషయం అయితే ఇంతమంది ఎందుకు స్పందిస్తున్నారు? ఎవరు సంబంధం ఏమన్నా ఉందా?
ఎగ్జాక్ట్లీ పాయింట్.
సంబంధం ఏమన్నా ఉందా? ఆయన వేదికల మీదకి అదే వేదికల మీదకి వచ్చేటప్పుడు పద్ధతిగా రండమ్మా అన్నాడు.
సంబంధం లేని వ్యక్తులు ఎందుకు మాట్లాడారు? ఇప్పుడు దీన్ని పెద్ద రచ్చ చేసేసారు.
ఆయన మాట్లాడినటువంటి రెండు అన్పార్లమెంటరీ వర్డ్స్ అది ఎవ్వరము కూడా సమర్థించము, ఎవరము యాక్సెప్ట్ చెయ్యము.
అవును, దానికి ఆయన క్షమాపణ చెప్పాడు, మహిళా కమిషన్.
ఖచ్చితంగా ఆయన ఎస్, ఆయన క్షమాపణ చెప్పాడు అని తెలిసిన తరువాతే నేను డిస్కషన్స్కి రావడం మొదలు పెట్టానండి.
ముందు అటెండ్ అయ్యారు.
అంటిల్ అన్లెస్ నేను అసలు ఒక్క మాట కూడా మాట్లాడలే. ఆయన క్షమాపణ చెప్పకపోతే వేరే విధంగా ఉండేది.
అవును.
కానీ ఆ క్షమాపణ చెప్పడంలో కూడా తనంతటగా తాను రియలైజ్ అయ్యి ఏంటి అనే విషయం అని విశదీకరించి మరీ చెప్పాడు. ఏంటి అనంటే అసలు ఎలా వచ్చింది ఆ భావము, అతని బాడీ లాంగ్వేజ్ అర్థమవుతుంది, పశ్చాత్తాపంతో చెప్పాడు, రిగ్రెట్ అయ్యాడు అనేటటువంటిది అన్న తర్వాత ఏమంటే అసలు ఏ మనిషిని మనం క్షమించమా, క్షమించకూడదని ఒట్టు పెట్టుకున్నామా, లేకపోతే క్షమించేస్తే మనకు టాపిక్లు ఉండవనుకుంటున్నామా? ఇప్పుడు ఏ మనిషికైనా మనం పనిష్మెంట్ ఏం కోరుకుంటాం అంటే, ఇప్పుడు శివాజీ గారిని ఎన్కౌంటర్ చేయాలనా? మరి శివాజీ గారిని ఎన్కౌంటర్ చేస్తే ఈ విధమని ఏ కౌంటర్ చేయాలి? ఎన్ని ముక్కలుగా ఇది చేయాలి, వాడి నాలుకని కోసి? ఏం మాట్లాడుతున్నారు? ఎక్కడికో టాపిక్ వెళ్ళిపోయింది. అసలు సంస్కరణ మగవాళ్లల్లో రావాలి, ఆడవాళ్లల్లో రావాలి. దీని గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరండి? ఇంకొక ఆయన వచ్చేస్తాడు, అసలు మీరెవరండి అంటారు. మరి వీళ్ళందరూ ఎవరండి మాట్లాడడానికి, సమాజాన్ని దశా దిశ నిర్దేశం చేయడానికి వీళ్ళందరూ ఎవరండి? అంటే దేశము నాది కాదు, మరి నీదా? మరి నీదైనప్పుడు నాదెందుకు కాదు? వాక్ స్వాతంత్రం నీకే ఉందా, నాకు లేదా? నీ వాదన పటిష్టాన్ని నువ్వు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు నేను పటిష్టం కాదు, నా పవిత్రమైనటువంటి భూమి మీద ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాన్ని అంతే ఘనంగా చెప్పేటటువంటి దమ్ము ధైర్యం నాకుంది. కాబట్టి అందరూ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే, ఇలాంటి చౌకబారు వెధవ, వీడు చౌకబారు తనము, వీడు అసలు ఎడ్యుకేటెడా కాదా? నేను ఇందాక అదే అన్నా, వీడు చదువు కొన్నాడు, చదువుకోలా, చదువు కొన్నాడు. కాబట్టి వాడికి భాష తెలీదు, జ్ఞానము లేదు. ఆ జ్ఞానం భాష రెండూ లేవు కాబట్టి వాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడు దేశం మొత్తం, ప్రపంచం మొత్తం మీద. ప్రపంచ యాత్రికుడు అంటే గాలి తిరుగులు తిరుగుతున్నాడు. వీడేమన్నా ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత ఎక్కడన్నా భారతదేశం గురించి వీడు గొప్పగా మాట్లాడా? భారతదేశ జెండా ఎగరేశాడా? ఎక్కడా చేయలే. నాకైతే నాకు తెలీదు, మీకేమైనా తెలుసో నాకు లేదో నాకు తెలీదు.
ఇప్పుడు ఛానల్లో ఉన్నటువంటి 300 వీడియోలు కూడా మేడం, ఈ జెన్జీ కిడ్స్ని ఆకర్షించే డబుల్ మీనింగ్ డైలాగులు ఇవే ఉంటాయి తప్ప వాటిల్లో ఎక్కడా కూడా మన దేశంలో అయితే చెత్త రోడ్డు మీద ఉంటుంది, ఇక్కడ చూడండి ఎంత క్లీన్గా ఉందో, ఆ కంపారిజన్లో కూడా ఏదో కంపారిజన్.
వీడు అక్కడికి వెళ్ళి ఆ ప్రపంచం గురించి
ఇది పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, మొత్తం ఇండియా అనుకున్నప్పుడు.
అంటే ఇప్పుడు ఈ వీడికి అవును, అదే చెప్తున్నానండి. ఇలాంటి జాతి కొన్ని జాతులు ఉన్నాయి, కొన్ని గొంతుకలు మనం వినిపిస్తున్నాం కదా. తిండి ఇక్కడ తింటారు, కాపలా పక్కకి ఆరుగోళ్ళ కుక్క కథ ఒకటి ఉంటదండి. ఆరుగోళ్ళ కుక్క పెంచుకున్నటువంటి యజమాని ఇంట్లో తిండి తింటది, నీళ్లు తాగుతది, షెల్టర్ అక్కడే తీస్తుంది, కాపలా మాత్రం పక్కింటికి కాస్తుంది అది. ఈ జాతి అంతా కూడా ఇలాంటి జాతి అన్నమాట. ఈ అన్వేష్ గాడ్ లాంటి వాళ్ళందరూ కూడా దేశాన్ని తిట్టిపోసే వాళ్ళు, లేకపోతే దేశంలో విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించే ఈ జాతి మొత్తం కూడా ఏంటి అని అంటే ఈ ఆరుగోళ్ళ కుక్కల కిందకే వస్తారన్నమాట వీళ్ళు. వీళ్ళకి తినేది ఇక్కడ, చదువుకునేది ఇక్కడ, బెనిఫిట్స్ పొందేది ఇక్కడ, మళ్ళీ ఇదే నేల మీద ఉంటారు. మళ్ళీ వేరే దేశాల్లోకి వెళ్తే ఇలా దేకేటోళ్ళు కూడా ఎవరు ఉంటారు, అక్కడ పాసి పని చేసుకుంటానికి కూడా వీళ్ళు పనికిరారు. కానీ ఈ దేశంలో కేవలం వాక్ స్వాతంత్రము, స్వేచ్ఛ ఇవి రెండు అడ్డం పెట్టుకొని నాశనం చేయడానికి పుట్టినటువంటి చీడ పురుగులు ఇవన్నీ కూడా.
మేడం, ఇప్పుడు కేవలం నా అన్వేష్ హిందువుల గురించి లేకపోతే గరికపాటి గారి గురించి, ఆ దేవాలయాల గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు కాబట్టి చాలా మంది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు. అసలు నా అన్వేషణి ఛానల్ని కానీ, ప్రపంచ యాత్రికుడు అనే ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, వాడిని అన్ఫాలో కొట్టేయండి అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. దాదాపుగా 2 లక్షల మంది ఫాలోవర్స్ అన్ఫాలో అయ్యారు. బాగానే ఉంది. కానీ ఇదంతా అంటే మనలో ఒక వ్యతిరేకత వచ్చి చేసే పనులు. కానీ నిజంగా మరి హిందూ దేవతలను డైరెక్ట్గా సీతాదేవిని ద్రౌపదిని అన్నాడు కాబట్టి దీని మీద ప్రభుత్వం ఏమన్నా తీసుకునే చర్య ఉందంటారా? అక్కడ నుంచి ఎక్కడ థాయిలాండ్ నుంచి అక్కడ నుంచి తీసుకొచ్చి
ఖచ్చితంగా తీసుకోవాలండి, డెఫినెట్ గా తీసుకోవాలి. ప్రభుత్వము ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాల్సిందే. నేను మీ ఈ వేదికగా నేను రిక్వెస్ట్ చేస్తున్నానంటే, బండి సంజయ్ గారు సెంట్రల్ మినిస్టర్ గా ఉన్నారు, హోమ్ మినిస్టర్ గా, ఎంఓఎస్ గా ఉన్నారు, సహాయ మంత్రిగా ఉన్నారు. బండి సంజయ్ గారు దయచేసి ఇలాంటి కుక్కల్ని మీరు కనీసము పట్టుకునేటటువంటి చర్యలు ఏమన్నా ఉన్నాయా? వీళ్ళని వెనక్కి తీసుకొచ్చి కుక్కను కొట్టినట్టు మీరు కొడతారా లేదా మమ్మల్ని కొట్టమంటారా అనేది నేను ఈ మీడియా వేదికగా ఆయన అడుగుతున్నానండి. విషయం ఏంటంటే దేశం కోసం ధర్మం కోసం అని చెప్పేసి అని వీళ్ళు పదవుల్లో ఉన్నారు. ఈ దేశం గురించి ఈ ధర్మం గురించి ఇలాంటి వెకిలి మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళని వదిలేస్తే మరి మా అందరి పోరాటం ఏం కావాలి? మేమందరం వీళ్ళందరికీ ఎందుకు ఓట్లేసాము? ఈ హిందుత్వాన్ని రక్షిస్తారు, ఈ దేశ సంస్కృతి నిలబడుతుంది, ఎక్కడికో నాశనం అయిపోతున్నటువంటి దాన్ని మళ్ళీ తిరిగి మనం తెచ్చుకోవడానికి మనకు ఒక అధికారం కావాలి కాబట్టి అని మాలాంటి వాళ్ళందరం సపోర్ట్ చేసి వీళ్ళని గెలిపించాం, వీళ్ళకి పదవులు కట్టబెట్టాం. మరి అటువంటప్పుడు వీళ్ళు ఇట్లాంటి విషయంలో స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. నేను మిగిలిన ఎవరి గురించి నేను మాట్లాడను. ఎందుకు మాట్లాడినానంటే ఆయన ఆ పదవిలో ఉన్నాడు కాబట్టి, హోమ్ మినిస్టర్ గా ఉన్నాడు కాబట్టి.
మేడం, మీరు సంస్కృతి సాంప్రదాయం అంటే నాకు ఒక మాట గుర్తొచ్చింది. అన్వేష్ ఒక మాట అన్నాడు మేడం, మీ సంస్కృతి అంటే శివాజీ గారు మాట్లాడారని చెప్పి దానికి రియాక్ట్ అవుతూ అన్వేష్ ఏమన్నాడంటే, మీ సంస్కృతి సాంప్రదాయాల్ని మడిచి ఎక్కడన్నా పెట్టుకోండి. అక్కడ ఒక బూత్ మాట అన్నాడు మేడం, నేను ఆ మాట అనలేకపోతున్నాను. సో కానీ అమ్మాయిలను మాత్రం వదిలేయండి, వాళ్ళు ఎలా తిరుగుతారో, వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరుగుతా అన్నా సరే వదిలేయండి. ఈ మాట యాజ్ it ఈస్గా అన్నాడు మేడం.
వీడెవడండి చెప్పడానికి? వీడెవడండి చెప్పడానికి? విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించడానికి వీడిచ్చేటటువంటి మాటలు నేను అదే చెప్తున్నాను. కొడుక్క వాడికి నాకు మళ్ళీ మామూలుగా మాటలు రావట్లేదు, చాలా ఆవేశం వస్తుంది. వాడికి ధైర్యం ఉంటే ఇక్కడికి వచ్చి మాట్లాడమని చెప్పండి. పిరికి పంద, పిరికి వెధవ ఎక్కడికో పోయి ఎక్కడో దాక్కుని వీడియోల్లో మాట్లాడడం కాదు, వాడిని ఇండియా వచ్చి నడిబొడ్డు మీద నిలబడి మాట్లాడమని చెప్పండి. ఆయమ్మ కూడా ఒక అమ్మ ఉంది, ఆయమ్మ కేవలం ట్వీట్లు పెడుతుంది, ట్వీట్లు ట్వీట్లు. మేమందరం పిచ్చోళ్ళమై వీడియోల్లో వచ్చి కూర్చొని స్టూడియోలోకి వచ్చి మా కారులో మేము పెట్రోల్ పోసుకొని వచ్చి గంటలు గంటలు అరిచి ఊరికనే పిచ్చికి అరుస్తున్నామా? ఆ అమ్మ మాత్రం ట్వీట్లు పెట్టి వదిలేస్తుంది, మేము మాత్రం పిచ్చోళ్ళ లెక్క అరుస్తున్నాం. గుంజి కొడతాం రోడ్డు మీదకి తీసుకొని వచ్చి. సంస్కృతిని సంప్రదాయాన్ని గేలి చేసిన, విచ్చలవిడితనానికి స్వేచ్ఛ అని పేరు పెట్టి విపరీతార్థాలు తీసిన ఏం చెప్పాలో అది చెబుతాం, ఖచ్చితంగా చెప్తున్నా. అంతేగాని ఇక్కడ పొద్దున కూడా ఒక విషయం నాకు ఎవరో పంపించారు, మేడం ఇది చూడండి అని చెప్పేసి అని. నేను ఇమ్మీడియట్ గా నేను అన్నాను, నేను దీని మీద అసలు నేను ఇప్పుడప్పుడే నేను అసలు స్పందించనండి అని చెప్పేసి అన్నాను. ఎందుకు స్పందించరు మేడం అన్నారు. ఆవిడ పెట్టిన ట్యాగ్ ఏంటంటే, నేను దీని గురించి ఏమీ మాట్లాడను, ఒక మేల్ పర్సన్ది పెట్టి, మేల్ హీరోది పెట్టి నేను దీని గురించి ఏమీ మాట్లాడను అంది. నేను అన్నా, మరి ఆవిడ చెప్పేది ఆవిడ మాట్లాడినప్పుడు నేను ఎందుకు మాట్లాడా, ఆవిడ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతానని చెప్పాను. అర్థమైందా? ఇలాంటి పిచ్చి తెలివితేటలు పచ్చి తెలివితేటలు చూపిస్తే ఏం చేయాలో అది చేస్తాం. ఇవాళ కేవలం మాట్లాడుతున్నామేమో, ఇది ఆపకుండా ఇది ఇలాగే కొనసాగితే మా నిరసనలు వేరే విధంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. ఏదో పిచ్చోళ్ళ లేక కూర్చొని మీడియాలో కూర్చొని మాట్లాడుతున్నామని అనుకుంటున్నారేమో, కమిషన్లు మీకు పరిగెట్టుకుని వస్తాయా? ఇవాళ భారతం గురించి, భారతంలో ఉన్నటువంటి ద్రౌపది గురించి, రామాయణంలో ఉన్నటువంటి సీతాదేవి గురించి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడితే ఇంతవరకు ఎవరు నోటీసులు ఎందుకు ఇవ్వాలా? పడుకున్నారా? నిద్రపోయారా? ఎక్కడున్నారండి? ఏ వాళ్ళకి లేదా బాధ్యత లేదా? మరి దీని మీద ఎందుకు సోమోటో కేసులు తీసుకునేటటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ కమిషన్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? అరే నా పురాణాలు నా ఇతిహాసాల గురించి అంత ఇదిగా వాడు కామెంట్ చేస్తే ఎక్కడ నోటీసులు వెళ్ళిని కేసు సుమోటోగా ఎక్కడ తీసుకున్నారు అంటే అందరూ కలిసి సంస్కృతిని ఏం చేయదలుచుకున్నారండి? ఏం చేయదలుచుకున్నారు? వీళ్ళు అనుకుంటున్నారు టీవీలో కూర్చొని మాట్లాడతారు, ఏదో హైపుల కోసం మాట్లాడతారు అని. ఒక్కటే చెప్తున్నాను, ఓర్పుని పరీక్షిస్తే మర్యాదగా ఉండదు, ఉండదు, అస్సలు ఇవ్వం.
Right, thank you madam.
మీకు ఒక స్త్రీని గురించి మాట్లాడడానికి మీకు అంత ఇదిగా ఉండి సుమోటోగా మీరు కేసు బుక్ చేసినప్పుడు ఎక్కడ నా సీతాదేవి గురించి, ద్రౌపది మాత గురించి మాట్లాడినటువంటి ఈ అసభ్యంగా మాట్లాడినటువంటి వాడి మీద చర్యలు ఎక్కడ? We demand.
Right, thank you Priya గారు. సో ఇది Priya Chowdary గారి అనాలిసిస్.
Thank you.
మీరేమనుకుంటున్నారో ఆవిడ అభిప్రాయం గురించి మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.